హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srilakshmi Srinivasa channel. మనం జ్యేష్ఠ మాసంలో పర్వదినాల గురించి చెప్పుకుంటున్నాం కదా. నిన్న దశపాపహర దశమిని గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఏకాదశి విశిష్టతను గురించి చెప్పుకుందామా? సరే, ఇంత ముందరే మీకు వైశాఖ పురాణంలో ఏకాదశి విశిష్టతను గురించి చెప్పడం జరిగింది. ఏకాదశి ఉపవాసం ఎలా ఉండాలి అని కూడా చెప్పడం జరిగింది. అంటే దశమి రోజు ప్రాతకాలాన్ని లేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని శ్రీ లక్ష్మీనారాయణ ఇద్దరిని పూజించి మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రికి పలహారం తీసుకోవాలి. ఇంకా ఏకాదశి రోజు ప్రాతకాలాన్ని స్నానం చేసి ఆ రోజంతా కూడా ఏమీ తినకుండా ఉండాలి. అలాగే తెల్లవారి మళ్ళీ ద్వాదశి రోజు సూర్యోదయాత్పూర్వమే లేచి స్నానం చేసి వీలైనంత వరకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ద్వాదశ గడియలు మీరకుండా భుజించాలన్నమాట. ద్వాదశ గడియల లోపలే భుజించాలి. దానికి సంబంధించి మీకు దుర్వాస మహాముని అంబరీషుడి కథ కూడా చెప్పడం జరిగింది. అంబరీషుడు అనే మహారాజు ఏకాదశి వ్రతాన్ని నిరంతరం కూడా ఎప్పుడు చేస్తుంటాడు. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తుంటాయి కదా. మొత్తం మీద 12 నెలలకు 12 రోజులు 24 ఏకాదశులు. అప్పుడప్పుడు ఒక్కోసారి అధిక మాసం వస్తే ఇంకొకటి 2 ఏకాదశులు వస్తాయన్నమాట. కాబట్టి 24 ఏకాదశులు కూడా ఆయన విడవకుండా చేస్తాడని దానికి సంబంధించిన కథను కూడా చెప్పడం జరిగింది. దానికి ఒకరోజు దుర్వాస మహాముని భోజనానికి అంబరీషుడి దగ్గరికి వస్తానని చెప్పి ఆయన చాలా లేటుగా వచ్చాడు. వచ్చేటప్పటికి ద్వాదశి గడియలు దాటిపోతాయేమని జలపానం మాత్రమే అంబరీష మహారాజు స్వీకరించాడని, దాంతో ఆయన కోపం వచ్చి ఆయన శపించాడని చెప్పి, ఆ విధంగానే ఆయన ఒళ్ళు తెలియని స్థితిలో ఉంటే శ్రీ మహావిష్ణువే అంబరీష మహారాజులోకి ప్రవేశించి ఆయన శపించినటువంటి దుర్వాసుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణ శాపం వృధా కాకూడదు కాబట్టి ఆయన శపించినటువంటి అవతారాలన్నింటినీ కూడా నేనే అవతారం ఎత్తానని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఆయన శపించబోతుంటే అప్పుడు సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టడం జరిగిందని చెప్పి మనం ఆ కథను గురించి తెలుసుకున్నాం అనమాట ఇంతకు ముందర వైశాఖ పురాణంలో. కాబట్టి ఏకాదశి వ్రతం అనేటువంటిది ఎవరికి ఇష్టం అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటిది అనమాట ఏకాదశి వ్రతము. కాబట్టి ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు కూడా ఆచరించవచ్చు శక్తి ఉంటే. ఒకవేళ శక్తి లేనటువంటి వాళ్ళు ఈ జ్యేష్ఠ మాసంలో ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క పేరుందని కూడా చెప్పుకున్నాం. అయితే ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి ఏమని పేరంటే నిర్జల ఏకాదశి. ఇంకా మిగతా ఏకాదశులన్నిటికీ ఇలాంటి పేరు లేదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు అన్నమాట. దీనికి జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు అన్నమాట. నిర్జల ఏకాదశి అంటే ఆ రోజు జలాన్ని కూడా స్వీకరించకుండా ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలన్నమాట. అది ఈ నిర్జల ఏకాదశి యొక్క ప్రత్యేకత. అయితే మీరు మాటలు బాగా చెప్తున్నారు, జలం కూడా స్వీకరించకుండా ఎలా ఉంటాము అంటారా? ఉండగలరా? ఎవరైనా ఉంటారా అంటే ఖచ్చితంగా ఉండేవాళ్ళు ఉంటారండి. మనం ఉండలేకపోవచ్చు, ఎందుకంటే మనకు అంతటి యోగ సాధన లేకపోవడం వల్ల మనం ఉండలేకపోవచ్చు. అలా కాకుండా కొంతమందికి యోగా అధ్యయనం చేస్తుంటారు, యోగాభ్యాసం చేస్తుంటారు. అలా ఈ యోగాభ్యాసంలో ఉండేటువంటి వాళ్ళు, ఎక్కువ భగవంతుని గురించి ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏకాదశి రోజు జలాన్ని కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉంటారన్నమాట. కొంతమంది మహానుభావులు ఉంటారు, యోగులు అలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. కాబట్టి మనం ఉండలేము అనుకుంటే ఏం చేయాలా, మనం ఆ నీటిలో కొంచెం ఒక తులసి దళం వేసుకొని అది శ్రీ మహావిష్ణువుకు సమర్పించి అలా జలాన్ని స్వీకరిస్తే దోషం ఉండదు. ఉండగలిగిన వాళ్ళు ఉండండి, కాబట్టి ఉండాలి అని శాస్త్రం చెప్పింది. ఇది నిర్జల ఏకాదశి, జలాన్ని కూడా స్వీకరించకుండా ఉంటే మంచిది. ఏకాదశి వ్రతము జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి వ్రతము. ఈ ఒక్క ఏకాదశి కనుక మనం ఉపవాసం ఉన్నట్టయితే మనం సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు ఉంటే ఎంత పుణ్యం వస్తుందో, ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి రోజు ఉపవాసం చేసినా అంతటి పుణ్యం అనేది లభిస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది అనమాట. మనకి పాండవులు తెలుసు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, వీళ్ళందరూ కూడా పాండవుల్లో భీముడు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని చాలా భక్తి ప్రపత్తులతో చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్తు వాళ్ళకి హితుడు కదా, కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు అంశ కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఒకసారి భీమసేనుడు అనుకుంటారట, మా అన్నల తమ్ముళ్ళు అందరూ చక్కగా ఏకాదశి వ్రతం చేస్తున్నారు, కానీ నేను మాత్రం చేయలేకపోతున్నాను, ఏం చెయ్యాలి అని అనుకుంటారట. ఎందుకంటే భీమసేనుడికి ఆకలి ఎక్కువ, ఒక నిమిషం లేట్ అయినా కూడా ఆయన ఆకలికి తాళలేడనమాట. అందుకే కుంతీదేవి కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆహారంలో సగం భీమసేనుడికి పెట్టి మిగతా సగాన్ని మిగతా నలుగురికి కూడా పెట్టేటువంటిది ఆమె. మిగతా అందరు తినేవాళ్ళట. ఒక సగం మాత్రం తెచ్చిన ఆహారంలో ఒక సగం భీమసేనుడికి ఒక్కడికే పెట్టేదిట. ఆయన అంత భోజనప్రియుడు అనమాట, ఆకలికి ఆగలేడు అనమాట. కానీ ఒకసారి ఆయనకు అనిపించిందిట, నేను కూడా ఎలాగైనా సరే ఒకసారైనా సరే ఏకాదశి వ్రతం చేయాలి, ఎలా నేనేమో ఆకలికి ఉండలేను అని చెప్పి వాళ్ళ వ్యాస మహాముని దగ్గరికి వెళ్ళి అడిగాట, నేను ఒక్కసారైనా సరే ఏకాదశి వ్రతం చేయాలి, మా అన్నల తమ్ముళ్ళు అందరూ చేస్తున్నారు, నేను చేయలేకపోతున్నాను, కాబట్టి ఆ వ్రతం చేయాలి అంటే ఎలా, నేను ఆకలికి ఆగలేని సంగతి మీకు తెలుసు కదా, ఎలా చేయాలని అడిగితే అప్పుడు వ్యాస మహాముని ఏం చెప్పాడంటే, దీనికి దీక్ష అవసరమయ్యా, దీక్ష కనుకుంటే ఎంతటి కార్యమైనా పట్టుదల దీక్ష కనుకుంటే మనం ఏదైనా సరే సాధించవచ్చు. మనం కూడా చూడండి, మామూలుగా ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే అబ్బా ఎండ వెళ్ళలేమనుకుంటాం, అదే ఏదైనా అత్యవసరం మనకే అవసరమైంది అనుకోండి ఖచ్చితంగా వెళ్తాం, అప్పుడు ఎండ అనిపించదు ఏమనిపించదు, అంతే కదా. ఏదైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా వ్యాస మహాముని కూడా అదే మాట చెప్పాడు, నువ్వు అలా కాదు, నీకు దీక్ష పట్టుదల కనుకుంటే నేను ఎలాగైనా చెయ్యాలి అనేటువంటి అకుంఠిత దీక్ష కనుక నీకుంటే, భక్తి తత్పరత కనుకుంటే నువ్వు ఖచ్చితంగా చేయగలవు అని చెప్పాట. సరే అని చెప్పి వ్యాసమహాముని చెప్పిన దానికి భీమసేనుడు కూడా సంతోషించి ఎలాగైనా సరే చెయ్యాలని చెప్పి ఆయన కూడా ఒకసారి దీక్ష తీసుకొని ముందు రోజు దశమి రోజే ప్రాతకాలంలో లేచి సూర్యోదయాత్పూర్వం లేచి స్నానం చేసుకొని సంధ్యావందనాది ప్రక్రియలన్నీ ముగించుకొని మధ్యాహ్నం భోంచేసి ఆ రాత్రికి పలహారం మాత్రమే సేవించి తెల్లవారు ఏకాదశి రోజు కూడా ప్రాతకాలంలోనే లేచి స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకుని శ్రీమన్ లక్ష్మీనారాయణని యథోచితంగా పూజించి నేను ఏమీ తినకుండా ఉండేటట్లు అనుగ్రహించు అని చెప్పి ఒక తపోదీక్షతో కూడుకొని ఉన్నట్ట. అది కానీ ఆయనకు ఆకలి కూడా అనిపించలేదు. చూడండి, మనం కూడా ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఒక దీక్షలో ఉన్నప్పుడు మనకు కూడా ఏం ఆకలి అనిపించదండి. ఉత్తప్పుడు మామూలుగా అబ్బా భలే ఆకలిగా ఉందనుకుంటాం, కానీ ఆ దీక్ష ఉండాలి, మనకు చెయ్యాలంటే పట్టుదల దీక్ష ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకేం ఆకలి అనిపించదు. అలా కాకుండా మామూలుగా ఉన్నాం అనుకోండి, మనం ఉపవాసం ఉన్న రోజు ఇంకొంచెం ఆకలి అనిపిస్తుంది. అలా కాకుండా పట్టుదల, భక్తి, దీక్ష, ఎలాగైనా నేను ఈ పని చెయ్యాలి అని కనుక అనుకున్నామంటే ఎవరమైనా సరే చేయగలం. భీముడు కూడా అదేవిధంగా నేను ఎట్లయినా సరే ఏకాదశి వ్రతం ఉపవాసం ఉండాలి అనుకున్నాడు కాబట్టి ఆ రోజంతా కూడా ఆయనకేం ఆకలి అనిపించలేదుట. తర్వాత తెల్లవారిన తర్వాత మన ద్వాదశి రోజు కూడా యథాప్రకారంగా సూర్యోదయాత్పూర్వమే లేచి స్నానం చేసి కాలకృత్యాదులు తీర్చుకొని బ్రాహ్మణోత్తములందరినీ పిలిచి శ్రీ లక్ష్మీనారాయణ అర్చించి యథోచితంగా వాళ్ళందరికీ అన్న సంతర్పణ చేసి తాను కూడా భోజనం చేసి ఏకాదశి ఉపవాసాన్ని విరమించాట ద్వాదశి పారణతోటి. కాబట్టి ఎవరైనా సరే శక్తి ఉంటే చేయొచ్చండి. మన దీక్ష అది, మన పట్టుదల దీక్ష చేయగలిగితే చెయ్యండి. మాకు షుగర్లు బీపీలు అంటే దానికి అమ్మ నువ్వు ప్రాణం పోతున్నా చెయ్యని ఎవరు చెప్పరు కదా, కానీ చెయ్యాలని శాస్త్రం చెప్పింది. అది మన యొక్క అనుకూలతని బట్టి, మన యొక్క సానుకూలతని బట్టి, మన యొక్క అనుకూలతని బట్టి మనం ఏ విధంగా చేయగలమో ఆ విధంగా చేయాలి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే భక్తి, శ్రీ మహావిష్ణువుని నిరంతరం పూజించడం. కాబట్టి మనకి ఒకవేళ ఉపవాసం ఉండడానికి శక్తి లేకపోయినా సరే విష్ణు సహస్రనామం పారాయణ చేయొచ్చు. ఏకాదశి రోజు 3 సార్లు కనుక విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. లేదా దశమి రోజు ఒకరోజు, ఏకాదశి రోజు ఒకరోజు, ద్వాదశి రోజు ఒకరోజు, 3 రోజులు చేసినా కూడా మనకి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. లేదా భగవద్గీత పారాయణ చేయొచ్చు. ఇంకా ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మనకు శక్తి ఉంటే ఆ రాత్రి అంతా కూడా జాగరణ చేయొచ్చు. అంటే విష్ణునామ సంకీర్తన చేస్తూ భజనలు చేస్తూ కాలం గడిపి తెల్లవారి సూర్యోదయాత్పురమే లేచి స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ద్వాదశి లోపలే శ్రీ మహావిష్ణువుని శ్రీ లక్ష్మీనారాయణ అర్చించి యథోచితంగా అన్న బ్రాహ్మణులందరికీ అన్న సంతర్పణ చేసి మనం కూడా భోంచేసి ద్వాదశి పారని ముగించవచ్చు. ఇదంతా కూడా మన శక్తి కొద్దీ మన యొక్క అనుకూలతని బట్టి చేయవలసినటువంటి విధి అన్నమాట. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఇంకా ఏదైనా సరే శ్రీమన్నారాయణకి సంబంధించినటువంటి భగవద్గీత మన శక్తి కొద్దీ ఏ స్తోత్రాలైనా సరే పారాయణ చేయొచ్చు. ఇది అన్నమాట ఏకాదశి రోజు ఉపవాసం ఉండవలసినటువంటి విధి విధానం. ఇది ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష ఏకాదశి, నిర్జల ఏకాదశి యొక్క ప్రత్యేకత. ఈ విధంగా ఉపవాసం ఉండి శ్రీ లక్ష్మీనారాయణని పూజించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.